నైమిశారణ్యంలో ఋషుల సభ. ఋషులు ఒక స్వరంతో, మహర్షి, మానవులకు పాపనాశనం కలిగించే అత్యంత పవిత్ర మాసం ఏది? ఏ కాలంలో చేసిన పుణ్యం ఎన్నో రెట్లు ఫలిస్తుంది? సూత మహర్షి నవ్వుతూ, ఓ ఋషులారా, మీరు అడిగింది సామాన్యమైన ప్రశ్న కాదు. దానికి సమాధానం దేవలోకంలోనే ఉంది. రండి, మాఘమాసం కథను మీకు వినిపిస్తాను. దేవలోకం, నారదుడి ప్రవేశం. నారద మహర్షి, నారాయణ, భూలోకంలో పాపాలు పెరిగిపోతున్నాయి. మనుషులు మార్గం తప్పుతున్నారు. వారికి విముక్తి కలిగించే మార్గం ఏదైనా ఉందా? శ్రీమన్నారాయణుడు గంభీరంగా, ఉంది నారద. మాఘమాసం అనే ఒక పవిత్ర కాలం ఉంది. ఆ మాసంలో చేసిన స్నానం, దానం, నామస్మరణ వంద యజ్ఞాలకు సమానం. మాఘమాసం పేరు ఎలా వచ్చింది? నారద మహర్షి, ప్రభూ, ఈ మాసానికి మాఘం అనే పేరు ఎందుకు వచ్చింది? శ్రీమన్నారాయణుడు, ఈ మాస పౌర్ణమి రోజున చంద్రుడు మాఘ నక్షత్రంలో ఉంటాడు. అందుకే ఈ నెలకు మాఘమాసం అనే నామం వచ్చింది. ఈ కాలంలో దేవతల దృష్టి భూమిపైనే ఉంటుంది. భూలోకం ఒక భక్తుడి సందేహం. భక్తుడు, నేను సామాన్యుడిని స్వామి, గంగా నదికి వెళ్ళలేను. అయినా మాఘపుణ్యం నాకు దక్కుతుందా? ఆకాశవాణి వినిపిస్తుంది. శ్రీమన్నారాయణుడి స్వరం. భక్త, నది దగ్గర కాకపోయినా బ్రహ్మముహూర్తంలో శుద్ధ జలంతో స్నానం చేసి నన్ను స్మరిస్తే అదే గంగా స్నాన ఫలం. గంగానది తీరంలో గంగాదేవి మాటలు. గంగాదేవి, మాఘమాసంలో నా జలాల్లో స్నానం చేసే భక్తుడి పాపాలను నేనే కడుగుతాను. అతని కన్నీళ్లు కూడా పుణ్యంగా మారతాయి. మౌని అమావాస్య ఋషి, ఈ రోజు ఎందుకు మౌనం పాటిస్తారు? సూత మహర్షి, మౌనం అంటే మాటలేకపోవడం కాదు, మనస్సును నియంత్రించుకోవడం. ఈ రోజున మౌనం, స్నానం, దానం చేస్తే పితృదేవతలు తృప్తి చెందుతారు. పితృలోకం, పితృదేవతల సంభాషణ. పితృదేవతలు, మా వంశజులు మౌని అమావాస్యనాడు తర్పణం చేశారు. వారికి ఆయుష్షు, ఐశ్వర్యం ప్రసాదిద్దాం. వసంత పంచమి సరస్వతి దేవి, ఈ రోజు నన్ను భక్తితో పూజించిన వారికి విద్య, వివేకం, వాక్సిద్ధి ప్రసాదిస్తాను. పిల్లల భవిష్యత్తు ప్రకాశవంతం అవుతుంది. బమాఘ పౌర్ణమి, పరాకాష్ఠ సూత మహర్షి, ఓ ఋషులారా, మాఘ పౌర్ణమి రోజున దేవతలంతా భూమికి దిగివస్తారు. శ్రీమన్నారాయణుడు, ఈ రోజు స్నానం చేసినవాడు జన్మ జన్మల పాపాల నుంచి విముక్తి పొందుతాడు. అతని జీవితం శాంతిమయం అవుతుంది. సూత మహర్షి ఉపదేశం. సూత మహర్షి, మాఘమాసం ఒక నెల కాదు, ఒక ఆత్మశుద్ధి యాత్ర. స్నానం శరీరానికి దానం, జీవితానికి భక్తి, ఆత్మకు. మాఘ మాసాన్ని గౌరవించినవాడు జీవితాన్ని గౌరవించినవాడే.